Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా, ఇవే ఆనియన్ వడలు. కేవలం బియ్యపిండి, ఉల్లిపాయలు మాత్రమే. వీటితో ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అప్పటికప్పుడు త్వరగా చేసుకునే స్నాక్స్ ఇవి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటాయి. సాస్తో తీసుకుని చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో మనం పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకునేవి ఒక కప్ వేసుకోవాలి. వీటిని బాగా ఇలా కలుపుకోవాలి. అంటే ఆనియన్స్ ఇలా పొరల్లో విడిపోతాయి కదా, అందుకని వీటిని బాగా కలుపుకోవాలన్నమాట. అలాగే ఇందులో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్క, కొత్తిమీర, మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. నేను వేసినవే వేసుకోవాలని లేదు, మీకు ఏది కావాలితే అది వేసుకోవచ్చు ఇందులో. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను పౌడరు. మీకు కావాలితే వేసుకోండి, లేకపోతే లేదు. అప్పుడు ఇందులో కొద్దిగా బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి బియ్యపిండి. వేసుకుని మనకి ఇవి వడల షేప్లో రావాలి కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వేసుకుందాం ఇందులో. నేనైతే వరిపిండి తీసుకున్నాను, మీకు కావాలితే మైదా పిండి తీసుకోవచ్చు, గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. కానీ వరిపిండి అయితే కొంచెం క్రిస్పీగా ఉంటాయని వరిపిండి తీసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఇలా బాగా కలుపుకున్నాను. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకోవాలి. చేతికి ఆయిల్ రాసుకుని కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఇలా పట్టుకుంటే మనకి ఇలా బాల్స్లా రావాలి. మీకు కావాలితే ఏ షేప్ కావాలితే ఆ షేప్ చేసుకోండి. బాల్స్లో కావాలితే బాల్స్లో చేసుకోండి, లేకపోతే ఇలా గారెల షేప్లో అన్నా చేసుకోండి. నేనైతే ఈ షేప్లో అన్నీ చేసి ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుంటాను. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా కాగింది కదా, ఇప్పుడు దాంట్లో వడలు వేసుకుని ఫ్రై చేస్తాను. చాలా ఈజీ అండి ఈ రెసిపీ అయితే. మనకు అప్పటికప్పుడు స్నాక్స్ ఫాస్ట్గా రెడీ అయిపోతాయి. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్, ఓన్లీ ఉల్లిపాయలు, వరిపిండి. ఈ రెండింటితో ఈజీ స్నాక్స్ మనం ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా, టూ సైడ్స్ బాగా వేగిపోయాయి. ఆనియన్స్ కాబట్టి త్వరగానే వేగిపోతాయి. వీటిని మనం నేనైతే ఆయిల్ ప్యాన్లోకి తీసుకుంటాను. ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది కాబట్టి తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకుంటాను. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వస్తాయి కదా, అప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను అవి వడల షేప్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులో బాల్ షేప్ కొన్ని చేసుకున్నాను, అవి వేసుకుని ఫ్రై చేసుకుంటాను. ఇవి కూడా డీప్ ఫ్రై అయిన తర్వాత ప్యాన్లో తీసుకుంటాను. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, వేడి వేడిగా ఆనియన్ వడలు రెడీ అయిపోయాయి. దీన్ని టమాటా సాస్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు తయారు చేసుకునే స్నాక్స్ ఆనియన్ వడలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా కూడా అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, bye.